iBomma Ravi custody విచారణ ముగిసింది. ఐబొమ్మ రవి కేసులో కీలక వివరాలను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు సేకరించారు. ప్రహ్లాద్ అనే వ్యక్తి డాక్యుమెంట్లు ఇమంది రవి దొంగలించినట్లు అనుమానం వ్యక్తమవుతోంది. ప్రహ్లాద్ వెల్లేలా పేరిట పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ ను ఇమంది రవి తీసుకున్నాడు. ప్రహ్లాద్ తన రూమ్మేట్ అని ఇమంది రవి గతంలో పోలీసులకు చెప్పారు. బెంగళూరు నుంచి ప్రహ్లాద్ను పిలిపించి కస్టడీలో ఉన్న ఇమంది రవి ఎదుటే విచారించారు. ఇమంది రవి ఎవరో తనకు తెలియదని ప్రహ్లాద్ పోలీసులకు చెప్పాడు. తన పేరుతో రవి పాన్ కార్డ్, లైసెన్స్ తీసుకున్నట్లు తెలిసి షాక్ కు గురయ్యాడు. రవి కస్టడీలో బ్యాంక్ ట్రాన్సాక్షన్ ముందుంచి ప్రశ్నల వర్షం కురిపించారు. లక్షల్లో లావాదేవీలు, డొమైన్ కొనుగోలు, ఐపీ మాస్క్, సర్వర్లపై ఆరా తీశారు. త్వరలోనే పైరసీ రాకెట్లో మరిన్ని అరెస్టులు ఉండే అవకాశం ఉంది. రవి కస్టడీ ముగియడంతో వైద్య పరీక్షల కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల తర్వాత రవిని రిమాండ్కు తరలించారు. ఐబొమ్మ రవి విచారణ ముగిసింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, ఎటువంటి కీలక సమాచారాలు ఐబొమ్మ రవి నుంచి సేకరించారు? ఎంతవరకు విచారణకు సహకరించాడు?
బలరాం, ఐబొమ్మ రవి పన్నెండు రోజుల కస్టడీ ముగిసినట్లుగా మనం చెప్పాల్సి ఉంది. పన్నెండు రోజుల్లో చాలా కీలక విషయాలని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు రాబట్టినట్టుగా చెప్పారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ప్రహ్లాద్ అనే వ్యక్తితో పాన్ కార్డు తీసుకుని అతడితో కూడా కొన్ని బ్యాంకు ఖాతాలతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ కూడా పొందినట్టు. ముందుగా అతడి విచారణలో ప్రహ్లాద్ అనే వ్యక్తి తన స్నేహితుడిగా చెప్పారు. అనుమానం రావడంతో సైబరాబాద్ సైబర్ క్రైమ్ సంబంధించిన పోలీసులు బెంగళూరులో ఉంటున్న ప్రహ్లాద్ అనే వ్యక్తిని తీసుకొచ్చి కూడా ఇమ్మిది రవి ముందు ఉంచి విచారణ చేయగా ఇటు ప్రహ్లాద్ కూడా షాక్ అయ్యాడు. ఈ వ్యక్తి ఎవరో తనకు తెలియదంటూ కూడా చెప్పడం కొంత కీలక పరిణామంగా చెప్ప. కానీ గతంలో ఇతడు సంబంధించిన ఏవైతే వెబ్సైట్లు మెయింటైన్ చేస్తాడో దానికి సంబంధించిన డొమైన్ కావచ్చు, కొన్ని కొన్ని స్నేహితులతో ఇచ్చిన సమాచారం ఆధారంగా వాటిని తీసుకొని చెప్పాడు. కానీ ప్రహ్లాద్ అనే వ్యక్తి ఆ పాన్ కార్డ్ అతడి పేరుతో చిరునామాతో పాటు అతడి ఆధార్ కార్డుతో కూడా పాన్ కార్డు సృష్టించడం, ఆ తర్వాత కొన్ని అకౌంట్లు కూడా ఇతడు క్రియేట్ చేసినట్టు గతంలో చెప్పాడు. కానీ ప్రస్తుతానికైతే ప్రహ్లాద్ తీసుకొచ్చి రవిని విచారించగా అసలు ఈ రవి ముందు ఉండగానే ప్రహ్లాద అసలు ఈ వ్యక్తి ఎవరో తనకు తెలియనట్టుగా చెప్పినట్టు. ప్రస్తుతానికైతే ఇటు ఇతన్ని ఇటు సైబర్ క్రైమ్ పోలీసులు మొత్తం ఇరవై రోజుల కస్టడీ విచారణ చేసినట్టుగా చెప్పుకోవాల్సింది. ఇక అతడి సైట్లకు సంబంధించి కావచ్చు, ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, ఏంటి, బ్యాంక్ అకౌంట్ల వివరాలతో పాటు నగదు ఆర్థిక లావాదేవీల అంశాలకు సంబంధించి కూడా పూర్తిగా కొంత సమాచారాన్ని ఇటు పోలీసులు సేకరించారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఇరవై రోజుల పాటు సైబర్ క్రైమ్ పోలీసుల కస్టడీలో ఉండి అనేక అంశాలను వెల్లడించిన నేపథ్యంలో ప్రస్తుతం రానున్న రోజుల్లో ఏం చెప్పారు? ఎందుకంటే ఇప్పటికే చాలా సార్లు నాలుగైదు కేసులకు సంబంధించి కూడా ఇతని మీద నమోదు చేశారు.
Kiran,
కేవలం నాలుగు కేసుల కేసుల్లో మాత్రమే ఇప్పటికి విచారించారు కాబట్టి ఇప్పుడు మరొకసారి అతడికి బెయిల్ పిటిషన్ మీద కోర్టులో వాదన జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇరవై రోజుల కస్టడీలో కూడా కొంత ఐబొమ్మ రవి సంబంధించి కావచ్చు, అతడి సైట్లకు సంబంధించి కావచ్చు, అతను ఒకడే వ్యక్తిగతంగా ఈ సైట్లను మెయింటైన్ చేస్తున్నట్టు గుర్తించారు. కాబట్టి ప్రస్తుతానికి అయితే చివరి రోజుల్లో ఇటు ప్రహ్లాద్ అనే వ్యక్తి అసలు ఎవడో తెలియదు కాబట్టి అతడి ఆ సంబంధించిన వ్యక్తిగత సమాచారాన్ని రవి ఏ విధంగా సేకరించడం అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ గా మారింది.
అంటే విచారణ తర్వాత మరిన్ని అరెస్టులు తప్పవా అంటే ఏం చెప్పాలి? ఐబొమ్మ రవికి సహకరించిన వ్యక్తులు ఇంకా ఎవరైనా ఉన్నారా?
ప్రస్తుతానికి ఇప్పుడున్న కేసుకు సంబంధించి కావచ్చు, ఇరవై రోజుల కస్టడీ విచారణలో కూడా చాలా అంశాలకు సంబంధించి కావచ్చు, గతంలో అతడు చెప్పిన పేర్లకు సంబంధించి కావచ్చు, ఇతడికి సహకరించిన వారందరినీ కూడా ఇప్పటికే విచారించిన నేపథ్యంలో ఆర్థిక లావాదేవీల అంశాలకు సంబంధించి కూడా సేకరించారు. మొదటి నుంచి ప్రహ్లాద సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతడికి సంబంధించిన వివరాల విషయంలో కొంత అనుమానం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఆ అనుమానం కూడా నివృత్తైన నేపథ్యంలో కూడా మరొకసారి ఇంకో కేసులో అరెస్ట్ చేస్తారా లేకపోతే ఏం చేస్తారు? ఎందుకంటే ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఇరవై రోజుల కస్టడీలో ఇమ్మడి రవి దగ్గర నుంచి ఎలాంటి వివరాలు సేకరించారో కోర్టుకు కూడా వివరించాల్సి ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో ఛార్జ్ షీట్ దాఖలు చేసిన తర్వాత ఈ కేసుకు సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోవడానికి చూడాలి.
Right, thank you Kiran.